హాయ్ హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నేనైతే మళ్ళీ వచ్చేసానండి. చూస్తున్నారు కదా, మన ఛానల్లోనైతే పండగ సందర్భంగా నేనైతే సంక్రాంతి పండుగ సందర్భంగా చాలా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. అంటే సంక్రాంతి స్పెషల్గా పిండి వంటలు అన్నమాట. మన తెలంగాణ స్టైల్లో కారపూస ఏ విధంగా చేయాలి, కట్టగారెలు, అలాగే ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. అరిసెలు, అలాగే పల్లి ఉండలు. ఈరోజు వచ్చేసి ఫేమస్ అనమాట, మన తెలంగాణలో ఫేమస్ అయిన పిండి వంట ఏంటంటే సకినాలండి. అవి అందరికీ తెలిసిన విషయమే, తెలుసు కదా. అది ఏ విధంగా చేయాలి అంటే మన తెలంగాణ స్టైల్లో ఎలా చేస్తారు, అంటే మన పల్లెటూరులో ఏ విధంగా చేస్తారు అనేది లైన్ బై లైన్ నేనైతే మీకు ఇవాళ ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీకు అందరికీ తెలిసిన విషయం, పండగ సందర్భంగా మేమైతే మా అక్కలమందరం పుట్టింటికైతే వచ్చేసామండి. ఇక మా తమ్ముడు హడావుడి, అమ్మ నాన్న సంతోషము అసలు మాటలో చెప్పలేను నేనైతే. ఇక పిల్లల అల్లరికైతే అసలు హద్దులే లేవు, అసలు చాలా చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలు కూడా. ఇక మా పాపకైతే ఫుల్ టైం పాస్ అనమాట, అసలు నన్ను మర్చిపోయింది పూర్తిగా, అసలు అలా ఆడుకుంటుంది పిల్లలతోని. సో మేమైతే ఇక స్టార్ట్ చేసేసామండి. నేను ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి కారపూసలు, అలాగే కట్టగారెలు నేను అప్లోడ్ చేశాను కదా. ఇక మేము నెక్స్ట్ డే ఏం చేసామంటే, ఇక భోగి పండ్లు పోయాలి కాబట్టి భోగి పండ్ల కోసం అని చెప్పేసి మనము బొడబొడ పండ్లు అంటాం కదండి మనము, దానికోసం మనము పాలకాయలు చేసాం కదా మన సకినాల పిండితోని. సో ఇక దానికోసం అని చెప్పేసి మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెంటనే రెస్ట్ తీసుకోకుండా నెక్స్ట్ డేనే మేము స్టార్ట్ చేసేసామండి. ఇక దానికోసం మేము ఏం చేసామంటే, పడుకునే ముందు నైట్ 12 o'clock అలాగా, అంటే కొంచెం మనం పడుకునే ముందు ఏం చేసామంటే ఒక 10 to 12 kgs దాకా మేమైతే సకినాలు అయితే చేద్దామని డిసైడ్ అయ్యామండి. దానికోసం మేమైతే ఒక పెద్ద రాతండి బేసిన్ తీసుకొని అందులోనైతే 12 కేజీల బియ్యం అయితే మేమైతే నానబోసామండి. చూస్తున్నారు కదా, నానబియ్యం అని చెప్పేసి నానబోసాం మేమైతే. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 6:30 7కి మేము లేసిన వెంటనే నీళ్ళన్నీ వడగట్టేసి చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళు, అమ్మ ఉన్న తమ్ముడు ఇద్దరు కలిసి చేస్తున్నారండి. ఇంకా కొంచెం పెద్ద పెద్ద వస్తువులు కాబట్టి మనకి లేపడం సాధ్యం కాదు అవి. సో అమ్మ తమ్ముడైతే చేయగలరు. సో ఈ విధంగా మంచిగా తమ్ముడైతే మంచిగా నీట్గా బియ్యాన్ని మొత్తం కడిగేసి చాలా చక్కగా మంచిగా వడబోసాడనమాట జల్లి బుట్టలో. కొంతమంది ఈ విధంగా కొంచెం మనకి బియ్యం కొంచెం నీళ్ళని వడిసిన తర్వాత ఏం చేయాలంటే దాన్ని ఒక కవర్లో వేసి మీద పిండికి అయితే పిండి గిన్నెకి అయితే ఇచ్చేసామండి. ఇక కొద్దిసేపటి తర్వాత తమ్ముడు వచ్చేలోపు మేము ఇవన్నీ కడిగి పెట్టేసుకున్నాం అనమాట. దానికి కావాల్సిన సామాన్ అంతా. దానికోసం నువ్వులు అన్నమాట. నువ్వులు కూడా చాలా ఫేమస్ అనమాట సకినాలలో వేయడానికి. తెల్ల నువ్వులు తెలుసు కదండి. దానికి తోడు ఇంకా వాము కూడా కొంచెం వేస్తారన్నమాట. సో ఈ విధంగా జీలకర్ర నువ్వులు వాము అయితే మేమైతే అందులో యాడ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయామండి. ఇంకా సరిపడా ఉప్పు అన్నమాట మనకి. సో ఈ విధంగా చూసారు కదా, పిండి చాలా మెత్తగా పట్టాలన్నమాట. ఎంత మెత్తగా పడితే అంత కరకరలాడితే మనకి సకినాలు మెయిన్గా అక్కడే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఈ విధంగా పట్టిన తెచ్చిన పిండిని ఏం చేసామంటే చూస్తున్నారు కదా, ఇక నేను మా పాపతో ఎక్కడికి వెళ్ళినా మా పాప మధ్యలో వచ్చి ఇంటర్ఫీర్ అవుతుంది కాబట్టి నేనైతే ఇందులో ఇన్వాల్వ్ అవ్వలేదండి. మా అక్క ఉన్ను మా తమ్ముడు ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. అమ్మ అన్నీ అందిస్తూ ఉందన్నమాట.
సో అక్క ఏం చేసిందంటే మనం నార్మల్గా పెద్ద పెద్ద బేసిన్లో కలపడం సాధ్యం కాదు కాబట్టి అన్నీ కలిసే విధంగా ఒక లుంగి తీసుకున్నామండి ఫ్రెష్ది. మంచిగా ముందు రోజే మనము మంచిగా ఎండకి ఆరే విధంగా మంచిగా పిండి ఉతికి ఆరేసుకోవాలి. ఉతికిన బట్టలలో మాత్రమే సకినాలు అనేది వేయాలన్నమాట. ఎందుకంటే సకినాలు మనం ప్రతిసారి చేసుకోమండి, ఎప్పుడో ఒకసారి శుభకార్యానికి మాత్రమే చేసుకుంటాము. కాబట్టి మనమైతే పిండిన వస్తువులతోనే మనమైతే ఖచ్చితంగా సకినాలు అనేది వేయాలి. ఈ విధంగా ముందు రోజే 2 కాటన్ లుంగీలు మేమైతే తీసి వేసామన్నమాట. చీరలు ఏంటంటే మనకు అంత లెంత్ సరిపోదండి, పొడుగ్గా వస్తాయి కదా చీరలు, అందుకే మేమైతే లుంగీలు అయితే వాడామన్నమాట. సో ఈ విధంగా ఫ్రెష్ లుంగీలు తీసుకున్నామండి, ఉతికి ఆరేసినవి మంచిగా తీసుకొని అందులో పిండి మొత్తం వేసేసామన్నమాట. దాంట్లో ఏం చేసిందంటే అక్క సరిపడా సాల్ట్, నేను చెప్పాను కదండి 10 కేజీల బియ్య పిండికి అంటే సకినాల పిండికి ఒక కేజీన్నర నువ్వులు అయితే వేసామండి. అలాగే ఒక పావు కిలో దాకా ఉప్పు అయితే వేసాము. ఇక తర్వాత ఒక అర్ధ పావు దాకా వాము అయితే వేసామండి అందాదా. అంటే అమ్మ వేసింది, నాకు అంత ఐడియా లేదు. అందాదా ఒక పావు కిలోకి కొంచెం ఎక్కువగా వాము అయితే యాడ్ చేసింది మమ్మీ. ఇక ఈ విధంగా అన్నీ కలిసే విధంగా మొత్తం తమ్ముడు నాకు ఇద్దరు కలిసి కలుపుతున్నారండి. ఇక మధ్య మధ్యలో మా పాప వస్తూ ఇంటర్ఫేర్ చేస్తూ ఉంటుంది. ఇక మా పాపని అక్క పిల్లల్ని నేను హ్యాండిల్ చేస్తూ కూర్చున్నాను టీవీ దగ్గర. సో ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా కిందికి పైకి మొత్తం కలుపుతూ ఉండాలండి. ఇలా ఇలా ఒక బెడ్షీట్ మీద కానివ్వండి, బెడ్షీట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇంకా బెడ్షీట్ మీద చాలా సరిపోతాయి. ఒక 2 బెడ్షీట్లు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఒక 10 కేజీలకి 2, 2.5, 3 బెడ్షీట్లు అయితే సరిపోతాయి. సో ఈ విధంగా మంచిగా మనమైతే పిండి అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ అదంతా మనం ఒక తట్టలోకి అంటే ఒక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులో మనం ఏం చేయాలనంటే కొంచెం కొంచెంగా పిండి తీస్తూ ఉండాలన్నమాట. మనము పిండి తీస్తూ మనం ఫస్ట్ కొంచెం తడిపి ఇలా చూస్తున్నారు కదండి, తమ్ముడు మంచిగా కలుపుతున్నాడు. ఇలా మంచిగా కలుపుకోవాలి జారే విధంగా. అంటే మరీ లూజ్గా ఉండద్దు, మరీ టైట్గా ఉండద్దు. మనకి ఇట్లా సకినాలు చుడుతుంటే వచ్చే విధంగా అయితే ఉండాలండి. సో ఇక అందరికీ తెలుసు కదండి, మంచిగా ముత్తైదులు అందరూ కలిసి సకినాలు చేసేటప్పుడు గౌరమ్మని చేస్తారండి. చూస్తున్నారు కదా, మా అక్క చేస్తుంది గౌరమ్మ. గౌరమ్మని చేసి మంచిగా ఇలా ఫస్ట్ ఫస్ట్ గౌరమ్మని పెట్టేసి, అమ్మ తల్లి మా ఇంట్లో ఇలాగే శుభకార్యాలు జరుపుకోవాలి, మేము ఇంకా పిల్లలు ఉన్నారు, మంచిగా అన్నీ మంచి జరగాలి, మా ఇంట్లో అన్ని శుభకార్యాలు చేసుకోవాలి అని చెప్పేసి మంచిగా దండం పెట్టుకొని మంచిగా మన కోరిక కోరుకొని నేను చక్క అక్కడ ఉన్న ముత్తైదులందరికంటే అమ్మకి, అక్కలకి, పిల్లలకి కూడా అందరికీ బొట్లు అయితే పెట్టేసామండి. మేము ఇలా పెట్టేసుకున్నాము. మంచిగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ చేసా. ఫస్ట్ చుట్టు అయితే నేనే చుట్టానండి, ఎందుకంటే మా అక్కలకి అంత సరిగ్గా రాదు. బట్ ఇప్పుడు చాలా బాగా నేర్చుకున్నారు వాళ్ళు. ఇక నేనైతేనే కొంచెం కరెక్ట్గా చుట్టగలనని చెప్పేసి ఇంకా నేనే కరెక్ట్గా చుట్టేశానండి. అంటే నేను కొంచెం అక్కడ ప్లేస్ లేకపోవడం వల్ల కూర్చోలేకపోయాను. ఇక మంచిగా నేనైతే ఒక చుట్టు అయితే చుట్టేశానండి హాయిగా. చాలా చాలా బాగా వచ్చాయండి.
ఒక చుట్టు అయితే చుట్టేసాను. ఒక 2-3 చకినాలు అయితే నేను చుట్టేసాను. ఇక మా పాప నన్ను అసలు చుట్టనివ్వట్లేదు, దగ్గరకు వచ్చేస్తుంది. ఇక నేను వెనక్కి వచ్చేసానండి. ఇంకా ఆ తర్వాత మా అక్క మా తమ్ముడు ఇలా సకినాలు చుడుతూ ఉన్నారండి. నేను చెప్పాను కదండి ఒక టెక్నిక్ ఉంటుందని చెప్పేసి. చాలా మందికి ఇప్పుడున్న పిల్లలకైతే ఎవ్వరికి అసలు సకినాలు చుట్టడమే రావట్లేదండి. మనం అంటే మన అమ్మమ్మలు అమ్మలు నేర్పించారు. ఇక ఫర్దర్ జనరేషన్కి వాళ్ళు నేర్చుకుంటే చాలా సంతోషం చేతితో చుట్టడము. లేదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే మన పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, అందులో మనం ఏం చేయాలంటే ఫస్ట్ పైన ఒక ఎడ్జ్కి అయితే సగం కట్ చేయాలండి. కట్ చేసి అందులో మనం ఇప్పుడు చకినాలకి చుట్టే విధంగానైతే మనము పిండిని మొత్తం అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కిందికి మనం చిన్నగా, ఎంత చిన్నగా అంటే మనము మన చిన్నపిల్లలు పాలు తాగే బాటిల్ ఉంటుంది కదండి, దానికన్నా కొంచెం ఎక్కువ హోల్ అయితే చేయాలి. చేసి మా తమ్ముడు చుడుతున్నారు చూసారు కదా, ఈ విధంగా చుట్టాలండి. ఈ విధంగా చుడితే చాలా చక్కగా గుండ్రంగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, తొందరగా అయిపోతుంది, బట్ కొంచెం శ్రమ ఉంటుంది అనమాట. ఎందుకంటే తాపకు ఒకసారి మనము ప్యాకెట్ ఓపెన్ చేయాలి, పిండి అందులో ఫిల్ చేయాలి, కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ చేయరాని వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఇది ఒక టెక్నిక్ అనమాట. నాకైతే అమ్మ పొయ్యి దగ్గర కూర్చుంది, నాకు పిల్లలతో కుదరట్లేదు కాబట్టి అక్కకు ఒక్కదానికే వీలు కాదు కాబట్టి ఇక తమ్ముడు స్టార్ట్ చేసేసాడు ఒక ప్లాన్ చేసేసి. టెక్నిక్ అయితే చాలా వర్కౌట్ అయిందండి. ఖచ్చితంగా మీరు మాత్రమే ట్రై చేయండి, మీకు కూడా వర్కౌట్ అవుతుంది. చాలా చక్కగా వచ్చాయి, చూస్తున్నారు కదా. ఇక మా సిస్టర్ కూడా చాలా చక్కగా చుట్టేసింది. మొన్నటిదాకా అక్కకు కూడా ప్రీవియస్ ఇయర్ వరకు కూడా అక్కకు కూడా పిల్లలతో చాలా హడావుడి ఉండేయండి. ఇక పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి వాళ్ళు టీవీ చూస్తూ కూర్చున్నారు. ఇక అక్క మొత్తం హ్యాండిల్ చేసేసింది. ఇక 10 కేజీల పిండిని అక్క ఉన్న తమ్ముడు ఇద్దరు కలిసి మొత్తం చుట్టేశారనమాట. చూస్తున్నారు కదా, ఒకటి అయిపోయింది, ఇంకోటి కూడా స్టార్ట్ చేసేసారు వాళ్ళు. లుంగి వేసేసి చాలా చక్కగా అన్నీ అయితే చుట్టేస్తున్నారండి. చాలా సక్సెస్గా మాకైతే సకినాలు కూడా రెడీ అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం సకినాలు చేసిన తర్వాత చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే సరాతంతోని తీస్తూ ఉంటారండి. అలా చేయకూడదు. ఎందుకంటే చిన్నగా చేస్తే పర్లేదు, బట్ కొంచెం పెద్దగా చేస్తే ఏంటంటే ఇబ్బంది అవుతుంది తీయడానికి. అందుకని మనం చిన్న చిన్నగా రాతంటి ప్లేట్లు కానివ్వండి, స్టీల్ ప్లేట్లు కానీ, ఇలా సాఫ్ట్గా ఉండే ప్లేట్లు అంటే షార్ప్గా ఉండే ప్లేట్లు తీసుకొని ఇలా ప్లేట్లతోనే తీసి ఒక పెద్ద ప్లేట్ల మీద పెట్టి మనం తీసుకురావాలన్నమాట. అలా మనం ఒకదాని మీద ఒకటి నెమ్మదిగా జాగ్రత్తగా పెట్టాలన్నమాట. మనం ఎంత సంతోషంగా అయితే పండుగ రోజు తర్వాత ఇంకొక 10-15 రోజులు తినాలంటే ఫస్ట్ మనమైతే జాగ్రత్తలు అయితే పాటించాలండి. చుట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా చుడుతున్నామో తీసేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా తీయాలి. చూస్తున్నారు కదా, కొంతమంది సరాతంతో కూడా తీస్తారు. అలా తీస్తే ఏం కాదు, ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే ఫస్ట్ అయితే ప్లేట్తో తీయాలండి. ప్లేట్తో తీసిన తర్వాత మళ్ళీ చిన్నగా ఒకదాని మీద ఒకటి పెడుతూ ఇంకొక పెద్ద ప్లేట్ మీద పెట్టి 2-3 వరుసలు పెట్టి ఒకటేసారి మనమైతే 10-15 అయితే వేయొచ్చండి. మనకి ఆరడానికి చాలా టైం పడుతుంది సకినాలు. మనము పొయ్యి స్టార్ట్ చేసేసి మనం అందులో వేయడానికి మాత్రం అసలు టైం చాలా తక్కువ ఉంటుందండి. చాలా తొందరగా వేగిపోతాయి అన్నమాట సకినాలు. ఏంటంటే బియ్యం పిండే కాబట్టి కరకరలాడతాయి, అలాగే తొందరగా గోలే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక మేము ఇదైతే మధ్యాహ్నం అయితే స్టార్ట్ చేసేసామండి. ఎర్లీగా టిఫిన్ కంప్లీట్ చేసుకొని అన్నం తినేసి మా ఆఫ్టర్నూన్ 1 o'clock అట్లా స్టార్ట్ చేసామండి. ఈవినింగ్ 5 వరకు అయితే మాకు కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే అవి మంచిగా ఆరితేనే మనకు కరకరలాడితే, కొంచెం పిండి పిండిగా తడి తడిగా ఉంటే కరకరలు ఆడవన్నమాట.
మనం అవి ఇట్లా ముట్టుకుంటే మనకు తెలిసిపోతుంది. కింద మనకి అచ్చులు పడుతూ ఉంటాయన్నమాట మనకి క్లాత్ మీద కూడా. ఆ విధంగా తడి మొత్తం పీల్చుకున్న తర్వాతనే వాటిని మనం తీసి మంచిగా మూకుడులో వేస్తే చక్కగా గోలుతాయండి. ఈ టెక్నిక్ అయితే అందరూ పాటిస్తారని నేనైతే అనుకుంటున్నాను. చాలా చక్కగా మేము ఇక ఎండింగ్లో ఏం చేస్తామంటే పాలకాయలు కూడా తయారు చేసామండి చాలా చక్కగా రౌండ్గా. ఇక పిల్లలు ఉన్నారు కాబట్టి నేను అంటే భోగి పండ్లు ఎలా చేయాలో వీడియో కూడా నేను ఆ ప్రీవియస్లో ఒకసారి ట్రై చేశానండి. అంటే మన ఛానల్ అప్లోడ్ చేశాను నేను. నేను ఆ వీడియో కూడా వీడియో ఎండింగ్లో నేను డిస్క్రిప్షన్లో మీకు మెన్షన్ చేస్తాను. ఈ వీడియో ఎండింగ్లో మీకు కనిపిస్తుంది చూడండి. మా పాప మొదటి సంక్రాంతి అని చెప్పేసి నేను వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలోనే భోగి పండ్లు ఎలా తయారు చేయాలనేది వీడియో అయితే నేను చేశాను. సో ఈ విధంగా సకినాలు అయితే మేమైతే కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇందులో స్పెషల్ ఏంటంటే కొంచెం మన సంబరానికి ఏం చేస్తామంటే ఎండింగ్లో కొంచెం పిండి ఉంటుంది కదండి, అంటే మనం ఇలా సకినాలు తీసేటప్పుడు పీసెస్ అయినా ఉంటాయి కదా, మళ్ళీ వాటన్నిటిని ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ పీసెస్ అయినా కానివ్వండి మళ్ళీ వాటన్నిటిని వాటర్ పోసి మనం మళ్ళీ పిండిలాగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇక దాంతో మేమైతే ఇంగ్లీష్లో పిల్లల పేర్లు అయితే రాసేసామండి. అందరి పిల్లల పేర్లు పండు, లక్కీ, అమ్ములు, చిన్ని, ఖుషి అని చెప్పేసి అందరి పేర్లు అయితే రాసేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకి అవి ఇస్తూ ఉంటే తింటూ ఉంటారు చాలా హ్యాపీగా. సో ఈ విధంగా అన్నీ అయితే మేము కంప్లీట్ చేసేసుకున్నామండి. సంక్రాంతికి సంబంధించిన 3 రకాల పిండి వంటలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తమ్ముడికి అయితే చాలా పెద్ద thanks చెప్పాలి. చాలా హెల్ప్ చేశాడు పాపం వాడు. అందరు కైట్స్ ఎగరేస్తూ ఉంటే పాపం మా దగ్గర వచ్చి కూర్చొని హెల్ప్ చేశాడనమాట. ఇక అప్పాలన్నీ అయిన తర్వాత సంక్రాంతి రోజు వాని హ్యాపీనెస్ కోసం మేము కూడా అందరం కైట్స్ ఎగరేస్తామండి. ఆ వీడియో కూడా నేను మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ
చూసారు కదండి, ఈ విధంగా పిల్లలు కూడా చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారనమాట ఈ అప్పాలు చేసే విషయంలో. మెయిన్గా చకినాలంటే పిల్లలకి చాలా ఇష్టం కదండి. మా అక్క పిల్లలు అయితే చాలా మంచిగా హెల్ప్ చేశారు. ఇక నేను కూడా హెల్ప్ చేశాను మా పాపతో, నాకు కుదరలేదు కాబట్టి అన్నీ అందించడం, అప్పాలన్నీ తమ్ముడు తీసిస్తూ ఉంటే అవన్నీ ప్లేట్లో తీసుకొచ్చి పిల్లలు కూడా వాళ్ళ అమ్మమ్మకి చాలా హెల్ప్ చేశారనమాట. ఈ విధంగా చాలా చాలా సంతోషంగా మేమైతే పండగ వాతావరణం అయితే నెలకొందండి మా ఇంట్లో. ఇక అమ్మ నాన్న సంతోషానికి అసలు అవధులు లేవన్నమాట. దయచేసి ఇప్పటివరకు ఎవరైతే అప్పాలు చేసుకోకుండా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటున్నారో అది కొంచెం క్యాన్సిల్ చేసుకొని ఇలా మేము చేసుకునే విధంగా ఇంట్లోనే అప్పాలు చేసుకొని చాలా సంతోషంగా ఉండండి. చాలా మంచిగా అనిపిస్తుంది మనకైతే. ఇంట్లో ఒక మంచి వాతావరణం నెలకొంటుంది. అందరి ముచ్చట్లు, అందరూ కలగలుపుగా ఉండడం, అందరూ మనసు విప్పి మాట్లాడుకోవడము, అన్ని పనుల్లో మనం షేర్ చేసుకోవడము, ఇంకా కొత్త కొత్త ఆలోచనలు రావడం, మనకి అన్ని శుభకార్యాలు కూడా మనం చేసుకున్నట్టు అవుతుందండి ఇంట్లో. కాబట్టి ఖచ్చితంగా మనం మూకుడు అనేది ఖచ్చితంగా పెట్టాలి ప్రతి పండగకి ఇంట్లో. ఇక పిల్లలు ఉన్నారంటే కంపల్సరీగా పెట్టాలన్నమాట. సో మేమైతే ఈ సంక్రాంతికి అయితే కారపూసలు, కట్టగారెలు, చకినాలు అయితే చాలా చక్కగా చేసుకున్నామండి. ఈ సకినాలు చేసే రోజైతే చాలా అలసిపోయాము. బట్ అంతా అయిపోయాక అవన్నీ చూసేసరికి మాకైతే కడుపంతా నిండిపోయిందండి. చేసిన కష్టం అంతా తీరిపోయిందనమాట. ఇక నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో నేను ఏ రోజు ఎలాంటి ముగ్గులు వేసామనేది కూడా నేను మీకు మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేను చెప్పిన విధంగా పాల ప్యాకెట్తోనైతే మీరు చకినాలు చేసి చూడండి, కంపల్సరీగా వర్కౌట్ అవుతుంది. చాలా చక్కగా గుండ్రంగా వస్తాయన్నమాట. చక్కగా గోల్తాయి కూడా కరకరలాడుతూ వస్తాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని చెక్అవుట్ చేసి అన్ని వీడియోలు చూడండి. మెయిన్గా పండగ సందర్భంగా పిండి వంటలు అయితే చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను. అన్నీ చూసి ఒకసారి మీరైతే షేర్ చేయండి. మా పిల్లలైతే అసలు ఎంత కూడా అసలు అల్లరి చేయలేదండి. అవి ముట్టుకోవద్దు, అవి జేజకి సంబంధించినవి అని అనగానే అసలు ముట్టుకోలేదండి. పాపం చిన్న తల్లులు, బంగారు తల్లులు వాటిని తాకకుండానే దూరంగా కూర్చొని మేము చేసిన విధంగా యాక్టింగ్ అయితే చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, మా చిన్న పాప కూడా 1-2 ఇయర్స్ బేబీ కూడా మా అక్క పిల్లలతో సహా వాటర్లో మామూలుగా పుల్లలు ముంచుతూ చకినాలు వేస్తున్నట్టయితే బిల్డప్ ఇస్తుంది. చాలా అల్లరి చేసేసింది మా పాప కూడా. కానీ ఏమాత్రం మాకు అసలు విసుగు అనిపించలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో అలా ఆడపిల్లలు తిరుగుతుంటే మహాలక్ష్మిలే తిరుగుతున్నట్టు అనిపించిందండి. చాలా ముద్దు ముద్దుగా అనిపించింది మాకైతే. మీరు కూడా ఈ పండుగకి ఎలాంటి అప్పాలు చేసుకున్నారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చాలా తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్ అందరికీ. అలాగే నా వీడియో చూసే కొత్త వాళ్ళందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Happy Pongal. Bye bye.